Hi friends, welcome to JOSH Study Club. మరొక వారం రోజుల్లోనే ఏపీపీఎస్సి నుండి జాబ్ క్యాలెండర్ రాబోతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయాల్లో ఈ జాబ్ క్యాలెండర్ అనేది చాలా ముఖ్యమైనది నిరుద్యోగుల పరంగా. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ఇస్తా అనగానే చాలామంది విద్యార్థుల్లో చాలా ఆనందం అయితే పొందారు. అయితే డ్రాఫ్ట్ క్యాలెండర్లో మెన్షన్ చేసిన పోస్టులు చూసిన తర్వాత అంతే నిరాశ చెందారు. కేవలం ఎనిమిది వందల అరవై ఆరు ఉద్యోగులు మాత్రం భర్తీ చేస్తామని చెప్పేసి ఆ డ్రాఫ్ట్ క్యాలెండర్లో మెన్షన్ చేయడం, దాన్ని చూసిన తర్వాత నిరుద్యోగులు దాదాపు రాష్ట్రంలో నైంటీ పర్సెంట్ విద్యార్థులు నిరుద్యోగులు వెయిట్ చేసే group one, group two, group three, group four, S I constable, engineering పోస్టులు ఏవైతున్నాయో ఆ ఉద్యోగాలు లేకపోవడం అనేది చాలా నిరాశ చెందుతున్నారు. మరి ఎందుకు కేవలం ఎనిమిది వందల అరవై ఆరు ఉద్యోగాలు ఉన్నాయి, రైట్? ఇంకా స్టూడెంట్స్ ఎక్స్పెక్ట్ చేసే గ్రూప్ వన్తో పాటు ఇతర నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందా లేదనే విషయం ఈ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఒకసారి మనం ఆ డ్రాఫ్ట్ ఎలా గమనించినట్లయితే దాంట్లో గత ప్రభుత్వంలో ఇచ్చిన ఏవైతే నోటిఫికేషన్ ఉన్నాయో ఆ నోటిఫికేషన్స్కి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తాం ఒకటి. రెండవది, గత ప్రభుత్వంలో ఆర్థిక శాఖ అనుమతి పొంది ఏపీపీఎస్సి వద్దకు వచ్చిన ఏవైతే ఖాళీలు ఉన్నాయో వాటిని ఈ జాబ్ క్యాలెండర్లో భర్తీ చేయబోతుందని చెప్పేసి క్లియర్గా ఆ యొక్క డ్రాఫ్ట్ క్యాలెండర్ కనిపిస్తుంది. అంటే గత ప్రభుత్వంలో ఆర్థిక శాఖ ఆమోదం పొందిన తర్వాత ఎలక్షన్స్ వల్ల ఇతర కారణాల వల్ల ఆ యొక్క నోటిఫికేషన్స్ రాలేకపోయాయి. వాటిని ఈ జాబ్ క్యాలెండర్లో భర్తీ చేస్తూ ఇంతవరకు పెండింగ్ ఉన్న ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా భర్తీ చేయబోతుందని చెప్పేసి తెలుస్తుంది. అంటే దాని ప్రకారం చూసుకుంటే ప్రస్తుతం ఎక్సెప్ట్ గ్రూప్ వన్ వదిలేస్తే group two, group three, group four అవ్వచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ అవ్వచ్చు, ఇతర నోటిఫికేషన్ ఏవైతే ఉన్నాయో అవి మనం ఈసారి ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చేమో అని చెప్పేసి ఒక డౌట్ కనిపిస్తుంది. అయితే మరొక వారం రోజుల సమయం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు నిరుద్యోగుల పైన పాజిటివ్ ఉన్నట్లయితే రైట్, ఖచ్చితంగా గ్రూప్ వన్తో పాటు గ్రూప్ టూ, ఎస్ఐ కానిస్టేబుల్ ఇతర ఉద్యోగాలు కూడాను ఈ జాబ్ క్యాలెండర్లో మనకి వచ్చే అవకాశం అయితే ఉంది. లేదు అలా కాదు, ప్రస్తుతం ఉన్న ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఇప్పటికే ఆమోదం పొందిన ఉద్యోగాలు మాత్రం ఇవ్వాలని ఉద్దేశం ఉంటే మాత్రం ఈసారి మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు గ్రూప్ టూతో పాటు ఇతర నోటిఫికేషన్ అనేవి ఉండకపోవచ్చు. రైట్, ఇది మాత్రం చాలా క్లియర్గా కనిపిస్తుంది. అయితే ఇంకో విషయం ఏంటంటే నిరుద్యోగుల్లో జాబ్ క్యాలెండర్లో ఉద్యోగాలు లేవని చెప్పేసి బాధ ఉంది, కానీ అదే రేంజ్లో బయటికి మాత్రం వ్యక్తం చేయలేకపోతుంది. ఎందుకంటే దానికి రకరకాల కారణాలు ఉన్నాయి.
తొంభై వేల మంది దాదాపు గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ రాస్తున్నారు. మరికొంతమంది వందల్లో వేలల్లో కొంతమంది ఇతర గ్రూప్ వన్తో పాటు ఇతర మెయిన్స్ ఎగ్జామ్స్కి చదువుతున్నారు. అదేవిధంగా చూసినట్లయితే ఇదివరకే డిఎస్సి మెన్షన్ చేశారు కాబట్టి దానికోసం చాలామంది కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. దాంతోపాటు చూసినట్లయితే కానిస్టేబుల్ మెయిన్స్ అనేది కూడా ఉంది. దాంట్లో దాదాపు ఎనభై వేల మంది ఉద్యోగ స్టూడెంట్స్ ఉన్నారు. సో దీంట్లో కూడా కాస్త బిజీ ఉండడం కారణం వల్ల అనుకుంటాను చాలామంది ఈ జాబ్ క్యాలెండర్లో ఉద్యోగాలు తక్కువ ఉన్నప్పటికీ అంతే దానిలో బయటకైతే వాళ్ళు వ్యక్తం చేయలేకపోతుందని చెప్పేసి మనకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే కొంతమంది ఏంటంటే ఈ ప్రభుత్వం పైన నమ్మకంతో ఈసారి ఖచ్చితంగా గ్రూప్ వన్తో పాటు గ్రూప్ టూ ఇతర నోటిఫికేషన్ ఇస్తారని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు జాబ్ క్యాలెండర్ వచ్చేంత వరకు. అయితే ఒక విషయం అయితే గమనించాలి, మనం ఆ డ్రాఫ్ట్ క్యాలెండర్ చూసినట్లయితే దాంట్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క పోస్ట్ కూడా గుర్తించలేదు, వాటికి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి ఏపీపీఎస్సీ వాళ్ళకి రాలేదు, రైట్? సో స్టూడెంట్స్ ఖచ్చితంగా, ఎందుకంటే నారా లోకేష్ గారు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దగ్గరుండి చూశారు నిరుద్యోగుల సమస్యలు కాబట్టి. గత ప్రభుత్వంలో నిరుద్యోగులు లేక ఉద్యోగాలు లేక ఎంతమంది ఇబ్బంది పడ్డారని చూశారు కాబట్టి సో ఆ సాఫ్ట్ కార్న్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో గ్రూప్ వన్ గ్రూప్ టూ ఇతర నోటిఫికేషన్స్ కూడా మెన్షన్ చేసే అవకాశం కనిపించవచ్చు. బట్ ఏదైనా సరే అడిగితే తప్ప అన్నం పెట్టరంటారు. సో స్టూడెంట్స్ నుంచి కూడాను అదే అదే స్థాయిలో అడిగే అవకాశానికి ప్రయత్నించండి. అంటే మీకు కావాలనుకుంటే, సో మాకు జాబ్ క్యాలెండర్ కావాలి, దాంట్లో ఈ పోస్టులు కావాలని చెప్పేసి అన్నప్పుడు మీ నుంచి వాళ్ళని అడిగితే ఖచ్చితంగా మీరు ఎక్స్పెక్ట్ చేసే జాబ్ క్యాలెండర్ వచ్చి జాబ్ క్యాలెండర్లో ఉద్యోగులు వచ్చే అవకాశం కూడా ఉంది. ఓకే, యాజ్ ఆఫ్ నో పరిస్థితులు చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ పైన మంచి హైప్ అయితే ఉంది. అన్ని యూట్యూబ్ ఛానల్స్ అవ్వచ్చు, ఇతర న్యూస్ ఛానల్స్ అవ్వచ్చు, ఎక్కువ పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఉద్యోగుల కళలు నెరవేరుతుందని చెప్పేసి ఆ రేంజ్లో అయితే మనకి వీడియోస్ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఉన్న ఈ కోర్సులు అమ్ముకునే వాళ్ళు, నేను కూడా కోర్సులు ఇస్తాను కానీ వాళ్ళలాగా నేను ప్రవర్తించట్లేదు సీరియస్గా. సో ఎండోన్మెంట్ ఆఫీసు ఐదు వందల పోస్టులని, విఆర్ఓలు పన్నెండు వందల పోస్టులని, తర్వాత గ్రూప్ టూలు ఎన్ని పోస్టులు, గ్రూప్ త్రీలు ఎన్ని పోస్టులు, ఇలా రకరకాలుగా చెప్పిన ఏ పర్సన్ కూడాను ఈరోజు పోస్టులు తక్కువ ఉన్నప్పుడు సో దీనికి గల కారణాలు ఏంటి, దీనివల్ల నష్టం ఏంటి, లాభం ఏంటి అని చెప్పేసి ఎవరు కూడా ముందుకు రాలేకపోతున్నారు. సో దీనికి రకరకాల కారణాలు ఉండొచ్చు. బట్ సో ఒక స్టూడెంట్స్ వెయిట్ చేసి ఉద్యోగాలు అన్నప్పుడు ఖచ్చితంగా స్టాండ్ తీసుకోవాల్సిన బాధ్యత అనేది అందరికీ ఉంటుంది. మరి చూద్దాం మరి ఏం చేస్తారని చెప్పేసి. అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ మరో కోణం గమనిస్తే ఈసారి గ్రూప్ వన్ వదిలేసి గ్రూప్ టూతో పాటు ఏ ఉద్యోగాలు కూడా మనం భర్తీ చేయొద్దు. ఎందుకంటే ఆల్రెడీ ఏపీపీఎస్సీ రీఫార్మ్స్ వచ్చాయి. నాకు తెలిసి వాటిపైన మరొక క్యాబినెట్ మీటింగ్ కానీ లేకుంటే ఇతర అసెంబ్లీలో కానీ దానిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది రీఫార్మ్స్ పైన. సో రీఫార్మ్స్ అయ్యేంత వరకు ఏవైతే పోస్టులు ఉన్నాయో వాటిని భర్తీ చేయకూడదు. అంటే యాజ్ ఆఫ్ నో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భర్తీ చేయకూడదని నిర్ణయం తీసుకున్నారేమో. తర్వాత ఈ ఎస్సీ కమిషన్ వచ్చినంత వరకు ఏమైనా మార్పులు చేర్పులు వచ్చే అవకాశం ఉందేమో. ఇలా రకరకాల కారణాలు కనిపిస్తున్నాయి. అయితే ఒక విషయం గమనించండి, ఇప్పుడు వచ్చే జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో అవే ఉంటాయండి ఈ సంవత్సరం మొత్తం. దయచేసి యూట్యూబ్ ఛానల్స్ అవ్వచ్చు, ఇన్స్టిట్యూట్స్ అవ్వచ్చు, దయచేసి స్టూడెంట్స్ని డైవర్ట్ చేయొద్దు సీరియస్గా. ఎందుకంటే క్లియర్గా మెన్షన్ చేశారు ఏంటంటే ఈ జాబ్ క్యాలెండర్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని డిసెంబర్ కల్లా కంప్లీట్ చేయాలని చెప్పేసి దీంట్లో క్లియర్గా స్పష్టంగా కనిపిస్తుంది. మళ్ళీ ఇది శాంపిల్ జాబ్ క్యాలెండరు మళ్ళీ వస్తుందని చెప్పి దయచేసి మీరు ఈ ఏమంటారు ఒక అసత్యాన్ని అయితే ప్రచారం చేయొద్దు. సో వస్తే ఈ జాబ్ క్యాలెండర్ రావాలి, లేకపోతే మాత్రం నెక్స్ట్ ఇయర్కి అయితే మనం ఖచ్చితంగా వెయిట్ చేయాలి. ఇదే వాస్తవము. సో వాస్తవాన్ని చెప్పే ప్రయత్నం చేయండి. దానికి తగ్గట్టుగా స్టూడెంట్స్ కూడాను వాళ్ళ యొక్క ప్రయత్నాలు చేసుకుంటారు. అంతవరకు పార్ట్ టైం జాబ్స్ చేయడం కానీ లేకపోతే ఇతర ఏదైనా ఉద్యోగం ప్రయత్నించడం కానీ చేయొచ్చు. సో అనవసరంగా అదిగో పులి ఇదిగో మేక అని చెప్పేసి దయచేసి వాళ్ళని డై డైవర్ట్ చేయొద్దు. దీనివల్ల నష్టపోయారు, నష్టపోతూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఉద్యోగాల కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి నష్టపోయారు. ఇంకా మళ్ళీ మళ్ళీ వాళ్ళని ఇట్లా ఒక ఫేక్ న్యూస్తో, ఒక ఫేక్ ప్రాపగండాతో మాత్రం దయచేసి మాత్రం వాళ్ళని మిస్ మిస్యూజ్ చేయొద్దు, మిస్గైడ్ చేయొద్దు. సో ఇది ఎవరైతే నేను చాలా చూస్తున్నాను ఛానల్స్, సో ప్రతి ఒక్కటి ఇలాగే చెప్తున్నాయి, జరుగుతున్న విషయాన్ని అయితే క్లియర్గా చెప్పలేకపోతున్నాయి. సో మరి దీంట్లో మరి ఏముందో తెలియదు, ఇంకా వాళ్ళ ఇష్టం అది. సో మీరు చెప్పే ప్రతి పాయింట్ కూడాను వాస్తవం దగ్గరగా ఉండాలి. కొన్ని వాస్తవాలు చెప్పకపోయినా సరే దగ్గరగా ఉండాలి, నైంటీ నైన్ పర్సెంట్ దగ్గరగా ఉండాలి. దానివల్ల ఏంటంటే ఎవరు డైవర్ట్ అవ్వరు, దానివల్ల ఎక్కువ మందికి బెనిఫిట్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. నిరుద్యోగం సమస్య అనేది రాష్ట్రంలో మన దేశంలో అతి పెద్దది. అందులో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే ప్రతి ఒక్క నిరుద్యోగి అతను పడుతున్న స్ట్రగుల్ అనేది అంతా ఇంత కాదు. ఓకే, సో ఈ విషయాన్ని సో మిగతా ఇన్స్టిట్యూట్స్ అవ్వచ్చు, యూట్యూబ్ ఛానల్స్ అవ్వచ్చు, ఒకసారి మైండ్లో పెట్టుకోండి క్లియర్గా, right. So as of now మనకి ఇలా కనిపిస్తుంది. స్టూడెంట్స్ నుంచి అదే రేంజ్లో ట్విట్టర్ ద్వారా కానీ అఫీషియల్గా కలిసి కానీ ఇలా జాబ్ క్యాలెండర్ విషయంలో group one, group two, group three, group four, ఇతర ఎస్ఐ కానిస్టేబుల్, D L, J L, P L, okay, A E, A E E, library పోస్టులు, ఓకే, సిడిపిఓ, ఇట్లాంటి చాలా పోస్టులు ఖాళీ ఉన్నాయి. వీటిని భర్తీ చేయమని అడిగినట్లయితే ఖచ్చితంగా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే డైరెక్ట్గా వీళ్ళని కలిసే అవకాశం ఉంది. నారా లోకేష్ గారిని కానీ, లేకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కానీ, మన సీఎం గారిని కానీ ఈజీగా కలిసే అవకాశం ఉంది. కాబట్టి సో మన యొక్క బాధలు వాళ్ళకి తెలుసు కాబట్టి అందరికీ ఆమోదయోగ్యమైన జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉంటుంది అడిగితేనే. అడగపోతే ఇలానే ఉండే అవకాశం ఉంది. Right. So as of now present పరిస్థితులు అన్నమాట ఇవి. చూద్దాం. సో మనం దీన్ని పాజిటివ్ తీసుకుందాం. మేబీ ఛాన్స్ పోస్టులనే యాడ్ అవ్వచ్చు అని చెప్పేసి అనుకుందాం. రైట్. కానీ ఖచ్చితంగా అడిగే ప్రయత్నం చేయండి. మీ దగ్గర ఒక ట్విట్టర్ అకౌంట్ కానీ లేకపోతే అట్లీస్ట్ సోషల్ మీడియాకి సంబంధించిన ఏదైనా ఉన్నట్లయితే దాని ద్వారా అట్లీస్ట్ ప్రయత్నించండి. Okay, right. So thank you, thank you so much. ఇది ప్రజెంట్ నేను గమనిస్తున్న అంశాలు ఇవి. ఇది నా వరకు మాత్రమే. Okay, as my point of view చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రభుత్వం అనేది ఈసారి స్టూడెంట్స్కి నిరాశ నిస్పృహ అనేది మిగల్చదేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. Okay, thank you, thank you so much.